నమస్తే. ఇక్కడ మనం మహబూబ్నగర్ జిల్లా వార్తలు చూస్తున్నాం. వేడెక్కిన పల్లె అని జోరందుకున్న తొలి విడత ప్రచారం. అంటే తొలి విడత ప్రచారం దాదాపు 6 మండలాల్లో జరుగుతుంది మొదటి విడత ఎన్నికలు. సో ఇక 11వ తారీఖు నాడు ఎలక్షన్ కాబట్టి దగ్గర వచ్చింది. ఎంత 6 తారీఖు అంటే ఇంకా 5 రోజులు ఉంది. సో ఎలక్షన్ జరిగే రోజు వదిలేస్తే 4 రోజులే ఉంది. సో అందుకోసమని ఇక్కడ వేడెక్కిన పల్లె అని ఇచ్చిండు. సో ఎలక్షన్ లోకల్ బాడీ కాబట్టి ఇంటింటికి తిరుగుతూ అభ్యర్థుల ప్రచారం. ఉమ్మడి జిల్లాలో 550 సర్పంచ్ పదవులకు 2172 మంది పోటీ చేస్తున్నారంట, బరిలో ఉంటారు. రెండవ దఫాలో ముగిసిన అభ్యంతరాల స్వీకరణ, నామినేషన్ల ఉపసంహరణకు నేడే తుది గడువు. ఈ రోజుతో అయిపోయిందనమాట. సెకండ్ విడత కూడా ఎవరెవరు పోటీలో ఉంటారు ఏందనేది. చివరి దశ ఎన్నికలకు ముగిసిన నామినేషన్ల ఘట్టం. సో మూడో విడత 17 తారీఖు ఉంది, రెండో విడత 14 తారీఖు ఉంది. సో మూడో విడత కూడా నామినేషన్లు అయిపోయినాయి అనమాట. సర్పంచ్కు సగటున నలుగురు పోటీ. అంటే 550 సర్పంచ్లకు ఒక్కొక్క ఊరు ఒక్కొక్క సర్పంచ్ దానికి నలుగురు పోటీ చేస్తారని ఉంది. అంటే ఒక ఊర్లో ఇద్దరు చేయొచ్చు, ఇంకో ఊర్లో 6 మంది 8 మంది కూడా చేయొచ్చు. ఆ లెక్కనని సగటున ఇచ్చిందనమాట. సో నలుగురు పోటీ చేస్తారు. సో సర్పంచ్ అంటేనే అందరికీ ఉంటాయి కాబట్టి హక్కులు, ఎవరైనా పోటీ చేయొచ్చు. ఉమ్మడి జిల్లాలో తొలి విడతలో మొత్తం 550 గ్రామ పంచాయతీలు ఎన్నికలు జరిగి ఉన్నాయి. అంటే ఉమ్మడి జిల్లాలో అంటే మన మహబూబ్నగర్ పాత పాలమూరు జిల్లాలో 550 గ్రామాల మొదటి విడతలు అంటే రేపు 11 తారీఖు నాడు జరుగుతాయి అనమాట. 550 సర్పంచుల్లో సింగిల్ నామినేషన్ అంటే ఏకగ్రీవంగా 58 పోను, మిగతా స్థానాల్లో మొత్తం 2172 మంది అభ్యర్థులు బరిలో నిలిచారంట. మొత్తం 58 మంది ఏకగ్రీవం అయ్యారన్నమాట పాత పాలమూరు జిల్లాలో మొదటి విడతకు. సో రెండో విడతకు రేపు తెలుస్తుంది, మూడో విడతకు తర్వాత ఇంకో కొంచెం 2-3 రోజుల టైం తర్వాత తెలుస్తుంది కాబట్టి ఆ విధంగా ఇచ్చిందన్నమాట. సో పంచాయతీ వార్డులకు సంబంధించి తొలి విడతలో ఉమ్మడి పాలమూరులో 4840 స్థానాలు ఎన్నికలు నిర్వహిస్తారంట. అంటే ఏకగ్రీవమైన వార్డులు కాక పోటీ జరిగేటి 4840 ఉన్నాయంట. ఏకగ్రీవమైన 1071 వార్డుల పోను మిగతా స్థానాల్లో 9550 మంది బరిలో ఉన్నారు. అంటే ఒక 1000 వార్డులు ఆల్రెడీ ఏకగ్రీవమైనంట. 1071 వార్డులు ఏకగ్రీవమైనాయంట సర్పంచులతో పాటు. 58 సర్పంచులు అంటే అక్కడ ఉండే వార్డులు కొన్ని వార్డుల్లో 8 ఉంటాయి, కొన్ని ఊరాల్లో 8 ఉంటాయి, కొన్ని ఊర్లలో 10 ఉంటాయి, 12, 14 అట్లా ఉన్నాయి కదా, దాన్ని బట్టి లెక్క ఇచ్చిండన్నమాట కొంత. సో మొత్తం ఇక్కడ గుర్తుల కేటాయింపులో జాగ్రత్త, వాళ్ళు గుర్తులు కేటాయిస్తారు కలెక్టర్ నుంచి. రేపటి నుంచి రెండో విడత ప్రచారం. సో నామినేషన్లు అయిపోయిన తర్వాత రెండో విడత ప్రచారం చేస్తారు అనమాట రేపటి నుంచి. ఇక్కడ తొలి విడతలో ఇట్లా అని ఒక పట్టిక ఇచ్చిండు. మహబూబ్నగర్ జిల్లాలో సర్పంచ్ స్థానాలు 139, బరిలో ఉన్నవారు 425 మంది, మొత్తం వార్డు స్థానాలు 1188, బరిలో ఉన్నవారు 2195, ఏకగ్రీవ సర్పంచులు 10 మంది అయ్యారనమాట. అంటే మహబూబ్నగర్ జిల్లా మొత్తం పాత పాలమూరు జిల్లా 5 జిల్లాలుగా డివైడ్ అయింది. సో వాటి వివరాలు ఇచ్చిందన్నమాట. నాగర్ కర్నూలు జిల్లాలో మొదటి విడత రేపు 11 తారీఖు నాడు ఓట్లు జరిగే సంబంధించిన వార్త ఇది. సో 151 స్థానాలు ఉంటే 967 మంది పోటీ చేస్తారు అనమాట. 1326 మంది వార్డు స్థానాలు ఉంటే 3355 మంది పోటీ చేస్తారు. 14 ఏకగ్రీవాలు. నాగర్ కర్నూలు జిల్లాలో 14 అయినాయి, పాలమూరులో 10 అయితే ఇక్కడ 14 అయినాయి. జోగులాంబ గద్వాల జిల్లాలో 106 స్థానాలు ఉంటే 321 మంది పోటీ చేస్తారు. వార్డులు 974 ఉంటే 1425 చేస్తారు అనమాట, పోటీ చేస్తారు. సో 15 ఏకగ్రీవమైనవి, అంటే రికార్డు క్రియేట్ చేసింది గద్వాల జిల్లా. ఎందుకంటే అక్కడ తండాలుగానే ఎక్కువ ఉంటే తండాలు చాలా మంది అప్పుల పాలయ్యే బదులు కాంప్రమైజ్ వేలో ఈసారి ఒకరికి చేస్తే మళ్ళీసారి ఇంకొకరికి అన్నట్టు ఆ విధంగా కూడా వాళ్ళు ఏకగ్రీవం అనుకోతారు. పార్టీతో సంబంధం లేకుండా సరే పార్టీలు లీడర్ చెప్తాడు మన పార్టీ గెలవాలని, కానీ ఆడ పైసలు ఖర్చు పెట్టడానికి తెలుస్తుంది ఏ పార్టీ గెలుస్తుంది ఎవడైంది అనేది. సో ఇంకసరి ఎవడు ఏడు పెట్టి పెట్టి అంటే పెట్టిన తర్వాత నాకేం తెలుసురా భయ్ అని చేతులు వదిలిపేస్తారు. కాబట్టి సో తండాలల్లో వాళ్ళకి అర్థమైంది, రూపాయి రూపాయి కూడా పెట్టి ఇంట్లో ఖర్చు పెడితే వచ్చేది ఏం లేదని, అందుకనే వాళ్ళు ఏకగ్రీవానికి పోయినాడు ఎక్కువ మంది అయ్యారన్నమాట. వనపర్తి జిల్లాలో 87 మంది సర్పంచ్, 87 సర్పంచ్ స్థానాలు ఉంటే 290 మంది పోటీ చేస్తారు. 780 వార్డులు ఉంటే 1769 మంది అంటే 1769 మంది పోటీ చేస్తారు. ఏకగ్రీవాలు 5 అయినాయి అనమాట. సో నారాయణపేట జిల్లాలో 67 ఉంటే 67 స్థానాలు ఉంటే 169 మంది పోటీ చేస్తారు. 572 వార్డులు ఉంటే 807 మంది పోటీ చేస్తారు. 14 ఏకగ్రీవం అనమాట. సో మొత్తం 550 స్థానాలు మొదటి విడత అంటే రేపు 11 తారీఖున ఓటు జరిగేవి. 2172 మంది పోటీ చేస్తారు. 4540 మంది వార్డు నెంబర్ పోటీ చేస్తారు. వార్డులు ఉంటే ఇంత 9551 అంటే దాదాపు 10,000 మంది పోటీ చేస్తారు. ఏకగ్రీవం అయిన మొత్తం 58 స్థానాలు అని ఇచ్చారనమాట. సో గంపగుత్తగా కుల సంఘాలకు తాయిలాలు. ఈ తొలి విడత జరిగే ఉన్నాయి కదా 11 తారీఖు నాడు, వాళ్ళంతా కుల సంఘాలకు మాట్లాడుకొని మీ కులానికి ఇంత ఇస్తాం, మీ కులానికి ఇది చేస్తామని అట్లా కూడా మాట్లాడుకుంటారు అని ఒక వార్త ఇచ్చిండు. రెబల్ స్థానాలపై ముఖ్య నేతలు అలర్ట్. కాంగ్రెస్ పార్టీలో అధికారం ఉంది కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో వాళ్ళ పార్టీలనే టికెట్ల పంచాయతీ కాక ఇద్దరు ముగ్గురు కూడా పోటీ చేస్తారంట. ఆ పోటీ చేసినప్పుడు మరి పొత్తుల వాడి అవతల పార్టీ గెలిస్తే కష్టం అన్నట్టు వాళ్ళు ఎమ్మెల్యే లేదా ఎమ్మెల్యే స్థాయి లీడర్లు అందరూ కూడా హల్చల్ చేస్తారనమాట. అరే అట్లా అయితే కాదు, పార్టీ మాట అయినా లేకుంటే సస్పెండ్ చేస్తాం, పార్టీకి మీకు సంబంధం లేదని ఇంకా బెదిరిస్తారని వార్త ఉంది అది. రెండో విడతలో ఏకగ్రీవాలపై నజర్. ఇది రెండో విడత నామినేషన్లు ఇంకా ఏకగ్రీవం చేసుకోనికి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు ట్రై చేస్తారని ఒక వార్త రాసిండు. ఇక్కడ 2 ఏళ్లలో జీపీలకు పైసా ఇచ్చింది లేదు, డీకే అరుణమ్మ మాట్లాడుతుంది, మన మహబూబ్నగర్ mp, పాలమూరు mp. ఇప్పుడు కేంద్ర నిధులతోనే గ్రామాల అభివృద్ధి జరిగింది, వేలం వద్దు, ఓట్లు వేసి సర్పంచ్ని గెలిపించుకోండి, mp డీకే అరుణ చెప్తుందన్నమాట. వేలం అంటే ఏకగ్రీవానికి పోతే వేలం, మీ పైసలు 10 లక్షలకు ఉంటాడు, 15 లక్షలకు ఉంటాడు, 20 లక్షలకు ఉంటాడు. అట్లా అనుకుంటే మొత్తం కోటేశ్వర్లే అవుతారు. ఇంకా ఆ ఊరు సర్పంచ్ మామూలుగా ప్రజల్లో తిరిగేటోడు కాడు అని చెప్పేసి డీకే అరుణమ్మ అంటుంది. ఓట్లు వేసి గెలిపించుకోండి, నిజంగానే నువ్వు అంత ఖర్చు పెట్టినవైతే మరి పోటీ చేసి కూడా గెలవచ్చు అని డైరెక్ట్ చెప్తుంది అనమాట డీకే అరుణమ్మ ఏకగ్రీవానికి. మొన్న జూపల్లి కృష్ణారావు గారు చెప్పిండు మా మినిస్టర్. సో ఇప్పుడు అరుణమ్మ చెప్తుంది అనమాట వేలం వద్దు. నిజంగా వేలం అంటే ఏకగ్రీవం అంటేనే వేలం అనమాట, ఇంకా సంతల పశువులను కొన్నట్టే. సో ఆ విధంగా వద్దని చెప్తుందన్నమాట. ఎందుకంటే మనకు గ్రామ పంచాయతీలకు వచ్చేది మొత్తం సెంట్రల్ ఫండ్సే, కేంద్ర నిధులే కాబట్టి మేము ఒక ఎంపీగా, బాధ్యత గల ఎంపీగా ప్రజలకు పిలుపునిస్తుంది. ఇంకోటి ఆల గద్వాల జిల్లాలోనే ఎక్కువైనాయి, 15 అయినాయి. ఎందుకంటే అరుణమ్మ ఆల్రెడీ ఎమ్మెల్యే పనిచేసింది ఆ ఏరియాలో, మినిస్టర్గా పనిచేసింది గద్వాల తాలూకాలో. ఇప్పుడు అంటే జోగులాంబ గద్వాల జిల్లా అంటే గద్వాల తాలూకాకు వస్తుంది. ఆ ఏరియాలోనే 15 అయినాయి. అంటే అన్ని చోట్ల డబ్బులకి ఏం కొనరు. ఏకగ్రీవం అంటే కూడా నిజంగా మనిషి బుద్ధిమంతుడు గుణవంతుడు అయితే ఉచితంగా కూడా ఏకగ్రీవంగా ఆ ఊరిని చేయొచ్చు. ఎందుకంటే ఆడేమి ఇంకా ఇబ్బంది పెట్టాడు, ప్రజలను దోసుకోడు, మన నలుగురికి మేలు చేస్తాడు అన్నోన్ని రూపాయి లేకుండా కూడా ఏకగ్రీవం చేస్తే అది నిజమైన ఏకగ్రీవం. అలాంటి వాటికి అందరు ప్రజలందరూ సహకరించాలి. ఎందుకంటే రాజకీయం అంటేనే డబ్బులతో కూడుకున్న, అందరి తన డబ్బులు ఉండవు కదా. ఒక వ్యక్తి మంచి మనిషి ఉంటాడు, మంచి మాట ఉంటుంది, సహాయం చేసే గుణం ఉంటుంది, కానీ సరే అతని దగ్గర ఆర్థికంగా అంత వెసులుబాటు లేకపోవచ్చు. అటువంటి వారికి మంచి వ్యక్తిని చూసి ఏకగ్రీవంగా చేస్తే డీకే అరుణమ్మ లాంటి వాళ్ళు welcome చేస్తారు. ఈమె చెప్పింది మెయిన్గా డబ్బులు పెట్టి కొంటారు కదా సర్పంచులకు, ఆ ఊరు సర్పంచ్కి కొన్ని కొన్ని ఊర్లు 2-3 లక్షలు ఖర్చు కాని ఊర్లకు కూడా 30 లక్షలు 40 లక్షలు ఇస్తామని ముందుకు వస్తారు అనమాట. రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు, వ్యాపారం చేసేటోళ్ళు, బిజినెస్ చేసి సంపాదించేటోళ్ళు వస్తారని చెప్పేసి ఆమెకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోయింది అరుణమ్మకు, డీకే అరుణమ్మకు. సో అందుకనే చెప్తుంది అనమాట ఏకగ్రీవంగా ఓకే. అది ఏంటంటే డబ్బులు లేకుండా నువ్వు ఉచితంగా ఆ ఊరు పెద్ద మనిషిని చూసి అరే మాట్లాడతారు, అందరి తరపున మాట్లాడతారు, పార్టీతో సంబంధం ఉండదు, ప్రజలు ఇష్టం ఉన్న దిక్కు ఓటేస్తారు తప్ప ఇంకా మనసులో పెట్టుకోడు. నువ్వు ఆ పార్టీ జెండా పట్టుకున్నావు, ఈ పార్టీ జెండా పట్టుకున్నావు, ఆ పార్టీలో తిరిగినావు, ఈ పార్టీలో తిరిగినావు, నీకు పనులు వేయను, పైసలు పనులు రాకుండా చేస్తా, ప్రభుత్వ పథకాలు అందకుండా చేస్తా అనేటువంటి కాకుండా కొంతమంది ఉంటారు. అరే ఎవడన్నా వేసుకుంటా పోయి ఊరు మొత్తము ప్రజలైతే సంతోషంగా ఉండాలి, ఊరంతా కలిసి ఉండాలంటుంటూ రూపాయి లేకుండా ఏకగ్రీవంగా చేస్తే నిజంగా కూడా అది హ్యాట్సప్ సెంట్రల్ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా అవార్డులు ఇస్తుంది. ఎందుకంటే అట్లాంటి వాటి గురించి నిజంగా పోతుంది అనమాట, వాళ్ళకి రిపోర్ట్ వెళ్తుంది. ఇట్లా పలానా ఊర్లో ఆ రూపాయి పైసలు లేకుండా ఏకగ్రీవం చేసారంటే రిపోర్ట్ వెళ్తుంది. మనం అనుకుంటాం మన ఊరు గురించి తెలుస్తుందా వాళ్ళకి అనుకుంటాం, కానీ మీ ఊరుండే మీ ఊర్లో ప్రతి గ్రామంలో ఇంటెలిజెన్స్ ఆఫీసర్ ఉంటాడు మీ గ్రామ పంచాయతీ గ్రూప్లో.
కంపల్సరీగా అతను అబ్జర్వ్ చేస్తుంటాడు, పంపిస్తుంటాడు మొత్తం ఇంటెలిజెన్స్ రిపోర్టు ముఖ్యమంత్రికి, ఎంపీలకు, ప్రధానమంత్రికి. ఆ ఢిల్లీ కూడా వెళ్తుంటారు అనమాట. అసలు తెలంగాణలో ఎట్లా జరుగుతున్నాయి ఎన్నికలు, ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఎందుకంటే ఫండ్స్ వచ్చేదే సెంట్రల్ నుంచి కదా. అందుకనే ఆమె అంటుంది 2 ఏళ్ళలో మీరు ఇచ్చింది ఏం లేదు గ్రామ పంచాయతీలకు, జీపీలు అంటే గ్రామ పంచాయతీలు, గ్రామ పంచాయతీలు మొత్తం మేమే సెంట్రల్ ఇచ్చిన, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందని డీకే అరుణమ్మ చెప్తుంది. సో ఒక రకంగా హెచ్చరిక చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. బీజేపీ కార్యకర్తలు కూడా నిజంగా ఇది కొన్నంత బలం. వాళ్ళు కరెక్ట్గా ప్రచారం చేసుకుంటే బీజేపీ కార్యకర్తలు కూడా గ్రామ పంచాయతీలు గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ అంటేనే వాళ్ళది కదా, ఆ బీజేపీ గవర్నమెంట్ ఇప్పుడు నడుస్తుంది కాబట్టి వాళ్ళది ప్రస్తుతానికి అనమాట. ఆ వార్త చూస్తున్నాం మనం మెయిన్గా. సో మొత్తం మీద పాలమూరు జిల్లా అయితే సర్పంచ్ ఓట్లకు, మొదటి విడత సర్పంచ్ ఓట్లకు 11వ తారీఖు నాడు చూడబోతుంది. మార్నింగ్ ఉదయం 7 నుంచి మధ్యాహ్నం వరకు ఉంటుంది పోలింగ్. తర్వాత మధ్యాహ్నము లంచ్ బ్రేక్ తర్వాత 2 నుంచి 5 గంటల లోపు ఎలక్షన్ కౌంటింగ్ ఉంటుంది. కౌంటింగ్ తర్వాత వీలైతే అదే రోజు ఉప సర్పంచ్ ఎన్నుకుంటారు, లేకపోతే మా నెక్స్ట్ డే రోజు ఎన్నుకుంటారు అనమాట. ప్రమాణ స్వీకారం ఇట్లా నెక్స్ట్ డే ఉంటుంది అనమాట. ఆ రోజు అయితే ఫలితాలు ప్రకటిస్తారు. 11వ తారీఖు నాడు చూడాలి మరి ఎంతమంది గెలుస్తారు, ఎంతమందికి అదృష్టం వరిస్తుంది, ఎంతమంది ఎన్ని పోట్లకు బలవుతారు, ఎంతమంది కుట్రలకు బలవుతారు అనేది 11వ తారీఖు నాడు తెలుస్తుంది. సో అందరూ అలర్ట్గా ఉండి సర్పంచ్ పోటీ చేసేటోళ్ళు అందరూ కూడా పక్కనున్న వాడి కుట్రలు పసిగట్టి గెలుపును సాధించాలని కోరుకుంటున్నాం.